హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి కొబ్బరి తోట అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. దాని వివరాలు ఇప్పుడు తెలుసుకునే ముందు ఇలాంటి మీ సైట్ కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ, అలాగే మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ మీరు అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను దయచేసి సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మీ ప్రాపర్టీని అమ్ముడిపోయే విధంగా నేను ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. దయచేసి గమనించండి. అలాగే మీరు నాకు చేయవలసిన సపోర్ట్ ఏమీ లేదు ఫ్రెండ్స్, ఒకే ఒక లైక్ చేయండి ఈ వీడియో చూసినప్పుడు. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి కొబ్బరి తోట మంచి తక్కువ ధరలో దొరుకుతుంది కాబట్టి మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఈ వీడియోని షేర్ చేయండి, దయచేసి గమనించండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈ కొబ్బరి తోట వచ్చేసరికి ముమ్మిడివరం, కోనసీమ జిల్లా, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ముమ్మిడివరం అంటే అమలాపురం దగ్గర ఉన్నది ఫ్రెండ్స్. అలాగే ఇది ముప్పై ఐదు సెంట్ల కొబ్బరి తోట. చాలా మంచి ఆదాయం తీసుకొచ్చి ఈ కొబ్బరి తోట అతి తక్కువ ధరలో అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. దీని కొలతలు వచ్చేసరికి వంద వెడల్పు, అలాగే పొడవు వచ్చేసరికి నూట పదహారు, పదిహేడు వందల తొంభై ఐదు గజాలుగా ఈ కొబ్బరి తోట అయితే ముప్పై ఐదు సెంట్లు ముప్పై ఐదు సెంట్లు గజాల రూపంలో పదిహేడు తొంభై ఐదు పదిహేడు తొంభై ఐదు గజాలు. అలాగే దీని కాస్ట్ వచ్చేసరికి ఒక సెంటు కాస్ట్ వచ్చేసరికి రెండు లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారు. రెండు లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారు. అందులో కూడా రేట్ మాట్లాడుకోవచ్చు. అందుబాటు ధరలో దొరుకుతుంది ఫ్రెండ్స్. చాలా మంచి ధర అనేసి చెప్పచ్చు. దాంట్లో రేటు మాట్లాడుకోవచ్చు అంటున్నారు కదా. మంచి రోడ్డు సదుపాయం ఉంది ఫ్రెండ్స్. డైరెక్ట్గా కారు మరియు లారీ మరియు బస్సులు ఇలాంటి హెవీ వెహికల్స్ అన్నీ ఈ రోడ్లో వెళ్తాయి ఫ్రెండ్స్. ఈ కొబ్బరి తోట ఉన్న రోడ్లో మంచి డాక్యుమెంటు డాక్యుమెంట్ పరంగా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. మంచి అందుబాటు ధరలోనే లభిస్తుంది కాబట్టి ఎవరికైనా కావాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. నేను మరిన్ని వివరాలు మీకు తెలియజేసి దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా మంచి సైట్ ఫ్రెండ్స్, అందుబాటు ధరలోనే లభిస్తుంది. దయచేసి కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వదులుకోకండి. ముమ్మిడివరంలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఈజీ యాక్సెస్ కల్లా ఈ సైట్ని వదులుకోవద్దు.